శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ ఇల్లు, నీ జీవితం స్వర్గమయంగా మార్చుకోవాలనుకుంటే వెంటనే నేను చెప్పేది ఒక్క నిమిషం వినిబిడ్డ, ఇక నిన్ను ఎవరు ఏమీ చేయలేరు అని మన బాబాగారు అయితే అంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ జీవితాన్ని, నీ ఇంటిని మంచిగా, సంతోషంగా, స్వర్గమయంగా చేసుకోవాలా, లేదా ఎప్పుడూ కష్టాలతో, బాధలతో నరకమయం చేసుకోవాలన్నది నీ చేతిలో ఉందమ్మా. అదేంటి అనేది పూర్తిగా నీ జీవితాన్ని స్వర్గం చేసుకోవాలి అనుకుంటే నీ విషయాలు నువ్వు ఎవ్వరికి కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పనే చెప్పకూడదు. అలాగే ఇతరుల విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోకూడదు. ఒకరికి చెడు తలపెట్టడం ఎంత ప్రమాదకరమో అలాగే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం కూడా అంతే ప్రమాదకరం. నీ బాబా శక్తులు అంటే శక్తిని పఠిస్తూ ఉంటూ ఉంటున్నా కదా, జీవితం గడిపే కొద్దీ స్వర్గం ఎక్కడో కాదమ్మా, ఈ భూమి మీదే ఉంటుంది. అవును బిడ్డ, నువ్వు జీవించే విధానంలో ఉంటుంది. అది మంచిని అలాగే నమ్మకాన్ని పెంచుకోవడం, ఇతరులకు సహాయం చేసే అందులో తృప్తి పడ్డం, అలాగే ముఖ్యంగా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం కూడా ఒక మంచి విషయమే. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకున్నప్పుడు వాళ్ళు తిరిగి నేను ఏదైనా అన్నప్పుడు అది నీ మనసుకు ఎంతో గాయాన్ని కలిగిస్తుంది కదా. దానివల్ల కొన్ని సమస్యలు నిన్ను చుట్టుముడుతున్నాయి. కాబట్టి ఇతరుల విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోవద్దు. అలాగే నీ విషయాలు ఇతరులతో ఎక్కువగా పంచుకోవద్దు. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపు నేను సమాధానం ఇస్తానమ్మా. నిజాయితీలో ఉన్న ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను. భక్తితో నేను నివసించే చోటు నీ గుండెల్లోనే ఉంటుంది తల్లి. కాబట్టి నువ్వు చెయ్యవలసిందంతా భక్తిని నింపుకోవడం, అలాగే ఓపికతో ఉండడం, నమ్మకంతో ఉండడం. మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది గొంతు బిడ్డ. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. అలాగే హృదయం అనగా మనకి అంతరాత్మని అనుభూతినిస్తుంది. కాబట్టి కొన్నిసార్లు ఈ యొక్క విధానాన్ని నువ్వు పాటించాల తల్లి. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేసిన ప్రతి మంచి పని ఏదో ఒక రోజు నీకు మంచి చేస్తుంది. అది నువ్వు ఇప్పుడు చేసే ఒక మాట సహాయం. ఎప్పుడైనా సరే నువ్వు చిక్కుల్లో సమస్యలో పడినప్పుడు నిన్ను మాట సహాయంతో కాపాడేవారు ఉంటారు కాబట్టి చిన్న మాట సహాయం కూడా సహాయం కిందే వస్తుంది తల్లి. అయ్యో, అందరికంటే నేను పేదవాడిగా ఉన్నాను, నాకు జీవితం మంచి స్థాయికి వెళుతుందని అంటే నా జీవితం ఇప్పుడు మంచి స్థాయికి వెళుతుందని ఎప్పుడు కూడా బాధపడద్దు బిడ్డ. పేదరికం అనేది డబ్బులోన మాత్రమే ఉండదు. డబ్బున్న వాళ్ళు ధనవంతులు కాదు, డబ్బు లేని వాళ్ళు పేదవాళ్ళు కాదు. డబ్బుంటే కడుపు నిండా తినలేకుండా నాణ్యత లేకుండా ఉన్నా వాళ్ళకి డబ్బు ఎంత ఉన్నా ఏం ప్రయోజనం చెప్పు. కూటికి లేకపోయినా సరే గంజి తాగే వాళ్ళు అందరూ కలిసి భోజనం చేయడం, కనీసం మాట్లాడుకోవడం, ఒక ఆపద వస్తే నేనున్నానని ముందుకు రావడం, ఇదే కదా గొప్ప ఆస్తి. నీకు ఈ సాయి ఇచ్చింది డబ్బు ముఖ్యం కాదు బిడ్డ. డబ్బు మాత్రమే ముఖ్యం కాదు. అంటే డబ్బుకి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు నీ చుట్టూ ఉన్న బంధాలు, మిగతా అవసరాలు ఎలా నువ్వు చేర్చుకోగలుగుతావు చెప్పు. అన్నిటినీ కూడా సమయపాలన చూసుకోవాలి. నీ కోరిక తీరాలని పెట్టిన నీ సంకల్పం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి జాతకాలు కానీ, తిథులు కానీ, రోజులు కానీ, ముహూర్తాలు కానీ చిన్న తల్లి, నీ సంకల్ప బలం మాత్రమే గొప్పది. కాబట్టి ఆ బలంతోనే ముందుకు వెళ్ళు. నీ తండ్రి, నీ సాయి తండ్రి నేనుంటానమ్మా. నిజం నీకు తప్పకుండా దొరుకుతుంది. ఒకవేళ గెలుపు ఆలస్యమైనా సరే బాధపడవద్దు. నీ కర్మఫలం అంతా తొలగిపోయినప్పుడు తప్పకుండా నీ కోరిక తీరుతుందని చెప్పి ఆనందంగా ఉండు. కష్టకాలంలో నీ సాయి ఉన్నాడని నమ్మకంతో నాకు అంటే కష్టమంతా పోతుంది తల్లి. జీవితంలో ఒకటి కోల్పోయారంటే అది మేము అంటే మీ ముందు దూరమైనట్టు కాదు, అంతకంటే విలువైనది నీ ముందర ఉంటుందని అర్థం. కాబట్టి ఇప్పుడు నువ్వు అనుకున్నది, నువ్వు కోరుకున్నది దక్కలేదని బాధపడద్దు. దానికి మించిన సంతోషం, దానికి మించిన విలువైన జీవితం నీకు అందిస్తానని గుర్తుంచుకో తల్లి. తల్లిదండ్రుల మనసులు ఎప్పుడూ కూడా బాధించవద్దు. ప్రపంచంలో నిస్వార్థంగా ఆలోచించేది నీ కోసం ఎవరు ఉన్నా సరే తల్లిదండ్రులు మాత్రమే. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉంటే జీవితంలో ఎదుగుదలకు ఎలాంటి డోకా ఉండదు బిడ్డ. ఈ రోజుటి వరకు ఎంతో విలువైన నీకు కన్నీరు కార్చావు కదా, నీ కష్టాల వల్ల ఆ కన్నీళ్లు కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుంచి ఒక చుక్క కన్నీరు కూడా రాకూడదు. ఒకవేళ కన్నీరు వచ్చినా, అవి సంతోషం వచ్చినా ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలి. కాబట్టి ఈ జీవితం అంతా ఆనందంగా ఉండేలా, ఆనంద బాష్పాలు అంటే ఉండేలా ఈ సాయి అనుగ్రహిస్తాను కదా. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అలాగే బంధువులు చేరినప్పుడు వాళ్ళు పెట్టే అంటే వాళ్ళు మాటలకి నువ్వు ఎప్పుడు కూడా లొంగిపోవద్దు బిడ్డ. ధనాన్ని చూసి వచ్చే బంధువులు ఎంతకాలం ఉంటారు చెప్పు. స్వచ్ఛంగా నీ వాళ్ళనే వాళ్ళు ఎవరో తెలుసా? నీకు కష్టంలో, నీ బాధల్లో, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నీ వెంటే ఉన్నవారు నీ వాళ్ళని గుర్తించుకో. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా సరే తప్పకుండా నేను నెరవేరుస్తాను తల్లి. నువ్వు ఆత్మవిశ్వాసంతో ఉన్నప్పుడు అది నీ మనసు లోతుల్లో నాటుకుపోతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు.
ఆ లోతు మనసులో నాటుకుపోయినది నీకు తప్పకుండా జరిగి తీరుతుంది. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంటుంది బిడ్డ. మోసం ఎవరైనా చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. నమ్మక ద్రోహం చేసేవాళ్ళు వాళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు దూరంగా ఉండు. ఇక రాబోయే కాలం అంతా ఆనందకరంగా స్వర్గమయంగా మార్చుకోవడం నీ చేతిలోనే ఉంటుంది. ఈ చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి మాట్లాడకుండా, ఏ విషయాన్ని కూడా పెద్దది చేసి చూడకుండా, ఇది ఇంతేలే, ఈ క్షణం జరిగిపోతుంది, తర్వాత సంతోషం వస్తుందని ఎదురు చూడు. తప్పకుండా ఆనందకాలం నీ వెంటే ఉంటుందమ్మా. ఈ సాయి తండ్రి మాటలు కేవలం నీకోసం మాత్రమే. నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకుంటావా, బాధలుగా మార్చుకుంటావా అనేది పూర్తిగా నీ చేతుల్లోనే ఉంటుంది. నీ సాయి ఆనందంగా మార్చుకోవడానికి ఎప్పుడూ నా చెయ్యి ముందే ఉంటుంది. కాబట్టి నీ సాయి సహాయం పొందాలంటే నీ సాయి అంటే సాయి స్మరణ చేస్తూ ఉండు. నన్నే నమ్మకంగా కొలుస్తున్న నీకు తప్పకుండా నేను సహాయపడతానని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.